ఓ Shri గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கூடாரை வெல்லும் சீர்கோவிந்தா உந்தன்னை பாடி பழை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே తోడే సెవిప్పువే పాడగమే என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மாடனை மூடனை பெய்து ముంగళై వళివారక్కూడి ఇరుందు కుళిందేలో ఇరుందు కుళిరిందేలోరెంబావాయ్. ఈ పాసురాన్ని కూడారై అనేటటువంటి పేరుతో చాలా ప్రసిద్ధమైనటువంటిగా ప్రధానమైనటువంటిదిగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈనాడు పరమాన్నం చేసి ఆకులలో పొన్నాకులలో పెట్టి నివేదన చేసి తినడం మనం గమనిస్తూ ఉంటాం ఈ వ్రతం చేసేటటువంటి వారు. దీనికి కారణం ఏమిటి అంటే, రెండవ పాసురంలో మేము నెయ్యున్నోం పాలున్నోం అని చెప్పారు కదా, పాలు నెయ్యి తినము అని. కానీ ఇక్కడ ఈనాడు వీళ్ళ కోరిక తెలియచెప్తూ ఉన్నారు. ఏమి అంటే, బాగా నెయ్యి తేలుతూ ఉండేటట్టుగా పాలు బియ్యం కలిపి వండినటువంటి పాయసాన్ని చేత్తో పట్టుకుంటే కిందకి మోచేతి దాకా నెయ్యి కారేటట్టుగా ఉండేదాన్ని మేము నీతో కలిసి భోజనం చెయ్యాలనుకుంటున్నాము. ఎందుకు? వ్రత ఫలంగా. మాకు వ్రత ఫలితం ఏం కావాలని కోరుకుంటున్నామో అది ఇక్కడ తెలియచెప్తున్నారు వాళ్ళు. ఏమిటివి అంటే, ఈయన గురించి చెప్పినటువంటి విశేషణం ఏమిటి? కూడని వారిని కూడా కూడగట్టి జయించేటటువంటి లక్షణం కలిగిన గుణ సంపదలు కలిగినటువంటి గోవిందుడు. కూడని వారు అంటే శత్రువులు, మనతో కలిసి రానివారు. ఈ వ్రతం అంతా కూడా గోదాదేవి కలిసి చేసిందే కానీ తానొక్కతి చేయలేదు, అందరినీ కలుపుకుని చేసింది.
ఎవరైనా మేము దీనికి రాము, ఇది మాకు అక్కర్లేదు అని అంటే అటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి కూర్చోపెట్టగలిగినటువంటి, అందరినీ తన దగ్గరికి సంస్కరించి వ్యతిరేక భావాలను తొలగించి సద్భావాలు కలిగించి తన దగ్గరికి తీసుకురాగలిగినటువంటి లక్షణం కలిగిన వాడు గోవిందుడు. ఆ గోవింద శబ్దానికి అర్థం తెలిసిందే, మోక్షమును ప్రసాదించువాడు. అటువంటి అందరికీ కూడా మోక్షాన్ని ఇస్తాడు. ఆయన్ని శత్రుభావంతో చూసిన వాళ్ళకి ఇస్తాడు, మిత్రభావంతో చూసినటువంటి వారికి ఇస్తాడు, కాదన్న వాళ్ళకి ఇస్తాడు, పట్టించుకోకుండా నిర్లక్ష్య భావనతో ఉన్న వాళ్ళకు కూడా ఇస్తాడు. కానీ ఇవ్వడానికి ఆయన కొంచెం కష్టపడతాడు, అందులో సందేహం ఏం లేదు. కనుక కూడని వారిని కూడా కూడగట్టేటటువంటి కళ్యాణ గుణ సంపదలు కలిగినటువంటి ఓ గోవిందుడా. ఈ కూడని వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారు అంటే, ఒకటి శత్రువులుగా ఉండేటటువంటి వాళ్ళు. ఈ శత్రువులంటే మనమంటే పడకపోయి మన మీద కోపభావం కలిగినేటటువంటి శత్రువులు ఒకళ్ళైతే, మనలో ఉండే అంతఃశత్రువులు కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనే శత్రువులు మరొకరైతే, అవి కాకుండా భగవంతుడి పట్ల విరోధ భావం కలిగినటువంటి వాళ్ళు నాలుగు తెగలుగా ఉంటారు అని మనకి సంప్రదాయం చెప్తోంది. ఒకటి ఏమిటంటే భగవద్భక్తి లేకపోవడానికి ఇవి కారణాలు. ఒకటి ఏమిటంటే భగవంతుడితో మేము సమానమైన వాళ్ళం కాము, ఆయన చాలా గొప్పవాడు, మేమెక్కడా, ఆయన చాలా గొప్పవాడు, మేమేమీ లేని పరమ నీచ స్థానంలో ఉన్నాం గనక ఆయన్ని మేము ప్రార్థించే అధికారం కూడా లేని వాళ్ళము అని చెప్పి ఆ ఆత్మన్యూనతాభావంతో భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి సందేహించేవాళ్ళు ఒక జాతి అయితే, భగవంతుడి మీద ఉన్నటువంటి ప్రణయ కోపం వల్ల అలిగి ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది అయితే, మాత్సర్యంతో చూసి చికాకు పడిపోతూ అన్ని కళ్యాణ గుణాలు ఒక్కచోటే ఉన్నాయా, మాకెందుకు లేవు అను అనుకునేటటువంటి వాళ్ళు. కృష్ణావతారంలో కనపడతాడు పౌండ్రక వాసుదేవుడు. అన్నీ ఆ వాసుదేవుడికే ఉండాలా, వాసుదేవుడి కొడుక్కి నే కూడా అదే లక్షణాలు కలిగి ఉంటానని చెప్పి శంఖం చక్రం తయారు చేయించుకుని వాటిని చేతిలో పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. నేనే వాసుదేవుణ్ణి, అతను అసలు కాదు, నేనే అసలైన వాసుదేవుణ్ణి అని. ఈ రకంగా అసూయపడేటటువంటి వాళ్ళు కొంతమంది, మన కావలసిన వాడే అని పట్టించుకోకుండా ఉదాసీన భావంతో ఉండేవాళ్ళు కొంతమంది. వీళ్ళంతా కూడిరారు. ప్రత్యేకమైన శత్రుత్వం కాదు. ఆ పూజ చేస్తున్నావా, మన దేవుడే ఇవాళ చేయకపోతే ఏమంటాడు ఆయన, మాత్రం అర్థం చేసుకోడా అని చెప్తూ ఆపద సమయంలో మానేయడంతో పాటుగా అప్పుడు ఊరుకున్నవాడు ఇప్పుడు ఊరుకోడా అని చెప్పటికెప్పటికప్పుడు తప్పించుకునే ఔదాసీన్యం ఉంటుంది. ఇలా అనేక కారణాలుగా కూడి రాని వాళ్ళు ఉంటారే, వాళ్ళందరినీ కూడా కూడగట్టే లక్షణం కలిగినటువంటి ఓ గోవిందుడా, వ్రత సాధనమైనటువంటి పర అనే వాద్యాన్ని పొంది పొందదలచిన ఘన సన్మానము లోకులందరూ పొగిడేటట్టుగా ఉండాలి. నువ్వు మాకిప్పుడు పర ఇస్తావు, ఇవ్వంగానే వ్రతం పరిపూర్ణమవుతుంది. వ్రతం పరిపూర్ణమయ్యాక మేమేం కోరుకుంటున్నాం, నీ దగ్గర నుంచి ఏం కావాలనుకుంటున్నాం, నువ్వు మాకు ఏమి ఇవ్వాలి అంటే చేతులకు గాజులు ఇవ్వాలి. దాన్ని అందరూ మెచ్చుకోవాలి. లోకమంతా ఆహా, ఈ గోపికలందరూ అంటే ఈ నందవ్రజంలో ఉన్నవాళ్లుగా భావించుకుంటోంది కదా గోదాదేవి. నిజానికి విల్లిపుత్తూరులో ఉన్నటువంటి గోదాదేవి ఆవిడ చెల్లులు. వీళ్ళందరూ శ్రీవ్రతం చేసి కృష్ణుణ్ణి ఆరాధించినందువల్ల ఎటువంటి సత్ఫలితాలు పొందారో చూడమని చెప్పి మెచ్చుకునే తీరుగా గాజులు కావాలట. ఆ తరువాత భుజకీర్తులు కావాలి. ఇక్కడ పెట్టుకునేటటువంటి భుజకీర్తులు, బాహువులకి దండకడియాలు అంటాం. వంకీలు మొదలైన పేర్లతో ఉంటే, కొంచెం వంకరగా ఉంటే ఈ రకంగా వంకరగా ఉంటే వంకీలని, ఈ విధంగా కడియంలాగా ఉంటే దండకడియం అని అంటాం. అలాగే చెవికి పెట్టుకునే రెండు రకాలైన ఆభరణాలు, దుద్దులు, లోలకులు. అంటే దుద్దంటే చెవి తమ్మికి అంటుకుని ఉండేవి, లోలకులంటే కిందకి వేలాడేవి. అంటే పైన ఉండేవి కింద ఉండేవి రెండూ కావాలి. ఒకటే పెట్టుకుంటామా మేము? మేమేమన్నా చిన్నపిల్లలం కామనుకుంటున్నావా? అలా మేము మాట్లాడినప్పుడల్లా తల ఊపుతుంటే ఆ లోలకులు అలా కదులుతూ ఉంటే, జుంకీలు లోలకులు ఏ పేరైనా నచ్చవి కదులుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది. ఆ వయ్యారం నీకు కూడా ఇష్టమే కదా. కనుక ఆ లోలకులు, పైన పెట్టుకునేటటువంటి దుద్దులు, కాలికి అందెలు మొదలైనటువంటి అనేక ఆభరణాలు, ఇంకా ఏమో ఇవి ప్రధానం. మిగిలినవి ఏమిచ్చినా పర్వాలా. అంటే వడ్డాణాలు ఇవ్వచ్చు, ఇంకా కంఠహారాలు ఇవ్వచ్చు, కంటెలు ఇవ్వచ్చు, ఎన్నో ఇవ్వచ్చు. కానీ ప్రధానంగా ఇవ్వవలసినవి ఇవే. మేము కోరేది ఏమిటంటే చేతులకు గాజులు, చెవులకు దుద్దులు, జుంకీలు, ఆ తరువాత దండకడియాలు, అటుపైన కాళ్ళకి అందెలు, కాలికి పెట్టుకునే అన్ని రకాలైనటువంటి ఆభరణాలు, ఇవన్నీ కావాలి. ఇవన్నీ మేము ధరించాలి. వాటితో పాటుగా మంచి వస్త్రాలు కూడా ఇవ్వాలి. ఒక పాత తక్కువగా కనిపించేటటువంటి చీర కట్టుకుని ఈ నగలన్నీ పెట్టుకుంటే ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది. ఈ నగలన్నీ పెట్టుకోవడానికి తగినటువంటి మంచి వస్త్రం కూడా ఇస్తే బాగుంటుంది. ఇవన్నీ ధరించాలి, దీంతో పాటుగా వస్త్రం కూడా కావాలి. అయిన తర్వాత ముందరే అనుకున్నాం కదా, పాలు అన్నం మునిగేటట్టుగా నెయ్యి పోసినటువంటి తీపి పదార్థం, పాయసం, పరమాన్నం, క్షీరాన్నం ఏదైతే ఉందో దాన్ని నీతో కలిసి హాయిగా భుజించాలి. వీళ్ళ ఇళ్ళకి వచ్చి కృష్ణుడు ఎప్పుడు గోపికల మాట, గోపికల ఇళ్ళకి వచ్చి వెన్న దొంగతనంగా తిని వెళ్ళాడే గాని వీళ్లతో పాటు కూర్చుని ఎప్పుడన్నా తిన్నాడా అండి?
దొంగతనంగా తింటేనే రుచి. పక్కింటి జామకాయ దొంగతనంగా తింటే ఉండే రుచి మన ఇంటి జామకాయలో కానీ కొనుక్కున్న జామకాయలో కానీ పిల్లలకి ఉండదే. రుచి భావాన్ని బట్టి కూడా ఉంటుంది. నీతో కూర్చుని కలిసి తింటే మాకు ఆ తృప్తి వేరు, వ్రతఫలం లభించినట్టు అవుతుంది. దానికోసం ఏం చెయ్యాలి అంటే మంచి ఆవు పాలు, బియ్యము, తీపి బెల్లము కలిపి వండినటువంటి పాయసం ఎలా ఉండాలంటే నేతితో మునిగి ఉండాలి, పూర్తిగా నెయ్యి ఉండాలి. చేత్తో పట్టుకుంటే ఈ చేతి వేళ్ల నుంచి కారినటువంటి నెయ్యి మోచేయి వరకు కారేటట్టుగా ఉండాలి. అటువంటి పాయసాన్ని నీతో కలిసి మేము భుజించాలి. ఇది మా వ్రతానికి కావాల్సినటువంటి ఫలితం. గమనించండి, ఇవన్నీ వివాహ సమయంలో కొన్ని వేడుకలు. ఆడపిల్లకి చేతులకి గాజులు వేస్తారు పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు. అది చాలా ప్రధానమైనటువంటి ఘట్టంగా చెప్తారు. అమ్మాయి గాజులు వేయిస్తున్నామండి రమ్మని చెప్పి. ఆ తరువాత చెవులకి మామూలుగా ఉండే ఒక్కటే కాకుండా పైన కింద రెండుగా ఉండే రెండు ఆభరణాలను ధరింపజేయడం ఉంటుంది. అటు పిమ్మట కాలికి అందెలు మొదలైనవి, ఆ పైన వివాహం అయిపోయిన తర్వాత మెట్టెలు, ఇలాంటి ఆభరణాలన్నీ ధరింపచేస్తూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా పెళ్ళికి పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు పెట్టే ఆభరణాలు లాంటివి మనకు కనపడుతున్నాయి. ఇవి ప్రధానం. ఇంకా ధనవంతులు పెట్టుకుంటే వడ్డాణాలు లాంటివి పెట్టచ్చు, కానీ ఇంతవరకు ముఖ్యంగా ధనం ఉన్నా లేకపోయినా అందరూ పెట్టుకునేటటువంటి నగలే కదా ఇవి. వీటితో పాటుగా మంచి వస్త్రాలు, అన్నింటినీ మించి పెళ్లిలో ఉండేటటువంటి మరొక ప్రధానమైన ఘట్టం పెండ్లి కుమార్తెని పెండ్లి కుమారుణ్ణి కూర్చోబెట్టి ఒకే కంచంలో భోజనం చేయడం అనే కార్యక్రమం బువ్వపు బంతి లేక భోజపు బంతి అన్న పేరుతో చేస్తారు. మేము కూడా ఒకే కంచంలో కాకపోయినా నీతో పాటుగా కలిసి భోజనం చేద్దాం అనుకుంటున్నాము. ఏమిటది? మేము తినము అని ఒట్టు పెట్టుకున్నటువంటి పదార్థాలతో చేసినటువంటి తీపి. నెయ్యి పాలు తినమన్నాం కదా, ఇవాళ మా వ్రతం ఫలించింది అంటే నేతితో కూడినటువంటి పాల అన్నాన్ని నీతో కలిసి తినాలి. అది మాకు ఉండేటటువంటి, మాకు కావలసినటువంటి వ్రత ఫలం, అది మాకు ప్రసాదించవలసినది, నీతో కలిసి మేము తింటాము అని చెప్తూ ఉన్నారు. అంటే ఏం కావాలని కోరుకుంటున్నారు? వ్రత ఫలం, ఫలశ్రుతి అని చెప్తామే, అది ఇందులో మనకు కనపడుతూ ఉంటుంది. అందుకని ఈ నెల రోజులు కూడా పాలతో చేసినటువంటి పదార్థాలు బాలభోగంగా కృష్ణుడికి గోదాదేవికి నివేదన చేయరండి ధనుర్మాస వ్రతం చేసేవారు. ఇరవై ఏడవ రోజు నుండి ఈ పాలతో కుదురుతుంది. ఇది వ్రత ఫలితం లభ్యమైంది గనక నియమం అక్కడితో పూర్తవుతుందనడానికి సంకేతం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.